సరే, నిన్నేమో garuda operation dhravida operation మార్చి చెప్పారు మన సినిమా అన్నట్లు శివాజీ గారు. అది నిన్న చూడటం జరిగింది. అయితే ఆయన ఇది నిజమా కాదా అని తేలడానికి ఒక మంచి ఛాలెంజ్ సబ్జెక్ట్ వదిలాడు ఆయన. ఏమనంటే, ఈవేళ తేలుతుంది, ముగ్గురు తెలుగులోను ముగ్గురు ఇంగ్లీష్లోను మాట్లాడతారు, నో కాన్ఫిడెన్స్ మోషను శుక్రవారం నాడు క్లోజ్ అయిపోతుంది, ఇది కూడా నాకు కళ్యాణ్జీ గారు చెప్పారు అని చెప్పి చెప్పాడు ఆయన. ఇప్పుడు చూసినట్టయితే అది నిజం కాదని తేలింది. అందుకని dhravida నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు శివాజీ గారికి ఎవరైతే చెప్పారో వాళ్ళంతా ఊరికే సరదాగా కాశీ మజిలీ కథ చెప్పుంటారు. అందులో నిజం ఏమాత్రం ఉండి ఉండదు. ఎందుకంటే ఇలాంటి సినిమాల్లో జరుగుతాయి తప్ప బయట నిజంగా రాజకీయాల్లో జరగవు. నిజంగా రాజకీయాల్లో డబ్బులు ఇచ్చి నన్ను నాకు తెలియకుండానే ట్రాప్లోకి లాగేశారని, నేను ట్రాప్లో పడిపోయానని, నా పేరు ఎత్తకుండా ఒక రిటైర్ అయిపోయిన పొలిటీషియను అని చెప్పి అర్థం వచ్చేలా చెప్పారు. అది శివాజీ గారు అబద్ధం చెప్తున్నారని నేను అనుకోను. ఆయనకి ఎవరో కట్టుకథోటి చెప్తే ఆయనకున్నటువంటి సినీ గ్లామర్ వల్ల అది అన్ని ఛానల్స్లో బాగా ప్రస్ఫుటంగా బాగా ఎక్కువ సేపు ఎక్కువ టైం చూపించారు. ఈవేళ జరిగిన దాన్ని బట్టి దాన్ని మనం ఎవరో కూడా పెద్దగా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. dhravida అని చెప్పి పెట్టి దక్షిణ భారతాన్ని ఉత్తర భారతాన్ని విడదీయడానికి నాలుగు వేల ఎనిమిది వందల కోట్లతోటి ఒక కాన్స్పిరసీ జరుగుతుంది, దాంట్లో భాగంగానే మాకు తెలియకుండానే మేము అందరం వెళ్ళి ఉచ్చులో పడిపోతున్నాం అని ఆయన ఏదైతే చెప్పారో అది సంపూర్ణంగా అబద్ధమని ఈవేళ లోక్సభలో జరిగినటువంటి దాన్ని బట్టి తెలిసింది. దాని మీద ఇంకెవరు వర్రీ అవ్వక్కర్లేదు.
అంటే బీజేపీ గారి ఉద్దేశం ఉండొచ్చు అంటారు.